అందరికీ నమస్కారం. నా పేరు నివాస్, మాది రాపూరు మండలం. మన జరిగిన తిరుమల సంఘటన మళ్ళీ ఇంకొక వీడియో తీయడం జరుగుతుంది. ఎవరి గురించి అయితే మాట్లాడకూడదు, మన కర్మ కాకపోతే వాళ్ళ గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఎవరంటే ఆ వ్యక్తి రోజా గారి గురించి మాట్లాడాల్సి వస్తుంది.
అదే తిరుపతిలో ఈరోజు 6 మందిని మీ కూటమి ప్రభుత్వం చంపేసింది.
లేస్తే ఆమె మీడియా మీదకి వస్తుంది, స్క్రిప్ట్ ఇస్తాడు, దాన్ని మీడియా మీదకి వచ్చి చెప్పడానికి రెడీగా ఉంటుంది. మీకు బుద్ధి ఉందా? ఏదో ఒకటి జరగాలి అంటే దేవుణ్ణి కోరుకుంటారు మీరు. ఏదో ఒకటి వీళ్ళకి జరగాలి, రాష్ట్ర ప్రభుత్వంలో ఏదో ఒకటి చెడు జరగాలి, మేము పోయి పరామర్శించాలి, కూటమి నిందించాలి, ఇదేనా మీ పనులు? కొంచెమన్నా మారరా? ఎంతసేపు మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్క్రిప్ట్ తీసుకొచ్చి మీడియా మీదకి వచ్చి మీ ఇష్టానుసారంగా మాట్లాడితే గమ్ముకుంటారు అనుకుంటున్నావా? ప్రజల మీద మీకు మమకారం ఏమైనా ఉందా? మీకు అది లేదు. ఏది పడితే అది మాట్లాడే తలా తోక లేకుండా ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని తిడతారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారిని తిడతారు. పవన్ కళ్యాణ్ గారు అసలు పవన్ కళ్యాణ్ గారితో మీకు ఏమన్నా పనా? అసలు అతను కాలు గోటి కింద కన్నా పనికొస్తారు మీరు. కొంచెం బుద్ధి ఉండాలండి. ఒక వీడియోలో చూడు ఎటా అతను ఎంత ప్రాధాయపడుతున్నాడో. బహిరంగంగా క్షమాపణ చెప్పిన వ్యక్తి అసలు ఈ భారతదేశంలో ఎవరో చూసారా?
నేను మనస్ఫూర్తిగా రెండు చేతులెత్తి ప్రతి ఒక్కరిని అడిగాను, వారి కుటుంబ సభ్యులను అడిగాను. అలాగే వారు మీరు నయమయ్యాక, చికిత్స పూర్తయ్యాక మిమ్మల్ని టీటీడీకి మళ్ళీ స్వామివారి దర్శనం చేయించి మళ్ళీ మిమ్మల్ని ఇంట్లో దింపుతామని తెలియజేస్తాను వాళ్ళందరికీ. ఈ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది.
చంద్రబాబు నాయుడు గారు ఇన్సూరెన్స్లు ఎంత ఇస్తున్నారు, వాళ్ళని ప్రభుత్వాలు కుటుంబాలని ఎన్ని కాపాడుతున్నాయి అనే సంగతి మీరు మర్చిపోయినారా?
1 లక్ష రూపాయలు ఇమ్మంటాను, సరిపోతుందా? మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా, మీ ఖర్చులకు కూడా అన్నీ చేసి దర్శనం చేపించి 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. మీరు వెళ్ళండి. అందరికీ బాగా. నీకు మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్ అవసరమా?
నాకు పర్వాలేదు సార్, తనకే రెండు కాళ్ళు ఆపరేషన్ సరిగా అవ్వట్లేదు.
ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను, వీళ్ళిద్దరికి 3 లక్షలు ఇస్తాం. వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్లో అన్ని చూపించుకోవడానికి వీళ్ళందరికీ 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. దర్శనం కూడా చేసి పంపిస్తాం.
తిరుమలలో జరిగిన ఇన్సిడెంట్కి పవన్ కళ్యాణ్ గారు ఎంత బాధపడుతున్నారో ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా మాకు తెలుసు. మీరు ఈ విధంగా చేయడం వల్ల నెగిటివ్ స్ప్రెడ్ అయిపోతుంది, అది కరెక్ట్ కాదు. ముందు తిరుమలలో వెళ్ళి వాళ్ళని పరామర్శించి, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని పరామర్శించి, వాళ్ళకి ఏదైనా మీ పార్టీ ద్వారా, వైసీపీ పార్టీ ద్వారా ఏదైనా ఆర్థిక భరోసా ఇవ్వండి దయచేసి. మీరు అది ఇవ్వడం మానేసి కూటమి ప్రభుత్వాన్ని లేనిపోని మాటలు మాట్లాడి మీ మాటలు వినే స్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేనప్పుడు మీరు ఎందుకు టైం వృధా చేస్తున్నారు? తప్పులుంటే ఆల్రెడీ చెప్తాడు మా కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు పబ్లిక్గా క్షమాపణ చెప్పడానికి కూడా రెడీ. మీరు చూశారు కదా, ఇదివరకు వీడియోలో చూశారు కదా, పబ్లిక్గా క్షమాపణ చెప్తున్నాడు. మరి ఇంకేంది, క్షమాపణ చెప్పేశారు కదా, అయిపోయింది కదా అని కూడా చెప్పట్లేదు. ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళకి ఎక్స్గ్రేషియా అందించేశారు. హాస్పిటల్కి వెళ్ళి మీకు ఎంత కావాలి, మీకు ఎంత కావాలో కూడా అడుగుతున్నారు. ఇంకేం కావాలి మళ్ళీ మీకు చేయడానికి, వాళ్ళ కుటుంబాలకు చేయడానికి ఏం కావాలి? మరి మరిపించి ఫేక్ మాటలన్నీ మాట్లాడుతున్నారు, ముందు పని చేసుకోకుండా. దయచేసి పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గురించి దయచేసి ఎలా పడితే అలా మాట్లాడకండి. పని చేయడానికి కూటమి ప్రభుత్వం ఏర్పడింది, దయచేసి వాళ్ళని చేయనివ్వండి. నేను ఒక పిక్స్ చూశాను, నాకే ఏడుపు వస్తుంది ఆ పిక్స్ చూసి. పవన్ కళ్యాణ్ గారు ఎంత బాధపడుతున్నాడు.
ఎవరు ఈ విధంగా చేసేది? వైసీపీ గవర్నమెంట్లో ఇంతమంది చనిపోయారు కదా.
మీరు ప్రభుత్వానికి ఆపాదిస్తున్నారు కాబట్టి ఇది ప్రభుత్వం యొక్క మైనస్ అయితే గనక, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎల్జీ పాలిమర్స్ లో 13 మంది చచ్చిపోయారు గ్యాస్ లీక్ అయ్యి.
పవన్ కళ్యాణ్ గారి లాగా కూర్చొని ప్రాధేయపడి మాట్లాడిన వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? ఇందులో ఉంటే చెప్పండి. మాలాంటి జనసైనికులు కూడా మీ కింద పనిచేయడానికి రెడీలో ఉంటారు. కొంచెం ఆలోచించండి, మీరు మారండి. మీరు మారి ప్రజలకు మంచి చేయడానికి తోడ్పాటుగా ఉండండి. Thank you so much. జై జనసేన, జై హింద్.